ఆయన నివాసం అదేనంట. ఆ చిన్న బాత్రూమ్, అది నాకు తెలిసి ఏ ప్రభుత్వం కట్టించిన బాత్రూము ఈరోజు ఆయనకి ఉండటానికి, తినటానికి, పడుకోవటానికి షెల్టర్గా నిలిచింది. బంధువులు, దూర బంధువులు ఉన్నా కూడా ఎవరి పరిస్థితులు వాళ్ళకి, మా పరిస్థితులు మాకు అన్నట్టుగా దూరంగా వెళ్ళిపోతున్నారే కానీ ఎవరు కూడా హక్కును చేర్చుకొని ఇంత భోజనం పెట్టే పరిస్థితులు కూడా లేకున్నా అయిపోతుంది. అది పల్లెటూరైనా, కొన్ని కొన్ని ప్లేసుల్లో మారుమూల ప్రాంతాల్లో అయినా, పట్టణాల్లో కూడా ఇలాంటి పరిస్థితుల్లో మనం చూడగలుగుతున్నాము. పట్టణాల్లో అంటే ఓకే, పల్లెటూరులో కూడా ఇలాంటి పరిస్థితి చూడడం అంటే నిజంగా ఇది చాలా బాధాకరం. ఆ మనిషి తిన్నాడో లేదో అడిగే వాళ్ళు కూడా ఎవరు లేరు, నాన్న వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. ఓ తాత, నీ పేరేంటి?
రాంబాబు.
ఏం పేరు?
రాంబాబు.
రాంబాబా. ఏది నిలబడండి ఒకసారి. కర్ర పట్టుకో, కర్ర పట్టుకో. అదేలే, కర్ర పట్టుకోనిలే. నువ్వు స్నానమే చేస్తున్నావా? ఏం ఎందుకని?
గిడకెళ్ళలేదు, గిడకెళ్ళలేదు మళ్ళీ.
ఎట్లేదు,
అంటే గెడ్డకి వెళ్ళలేదు అంటున్నాడు, అంటే కాలువకి.
ఇక్కడ బోరింగ్ ఉంది కదా నీకు,
ఇక్కడ.
గడ్డకే వెళ్ళలేంటి? బోరింగ్ ఉంది కదా ఇక్కడ నీకు, స్నానం చేయొచ్చు కదా రోజును.
సరే.
ఇప్పుడు చేస్తావా? సబ్బిస్తాను, ఆ సబ్బందుకురా, సంతూర్ సబ్బందుకు.
మేడం గారు నీకు హెయిర్ కటింగ్కి డబ్బులు ఇస్తారట, తల కటింగ్కి. తినడానికే అన్ని ఇస్తున్నారు, బియ్యము, నీకు పప్పాలు, పచ్చళ్ళు, సబ్బులు, షాంపులు అన్నీ, ఇంకా గోధుమ పిండితో సహా ప్రతి ఒక్కటి ఇస్తున్నారు నీకు మేడం గారు. అర్థమైందా? నువ్వు నీట్గా స్నానం చేసుకొని తినేసి చక్కగా పడుకోవడమే.
దా అక్కడికి పదా. లే అత్త, చల్లగా ఉన్నాయి. స్నానం చేస్తే హాయిగా ఉంటుంది ప్రాణం. జబ్బు పడిపోయి మనిషిలా అయిపోయావు. తాత ఆరోగ్యంగానే ఉన్నాడు, కానీ పట్టించుకునే వాళ్ళు లేక ఇంక అట్లాగా అయిపోయాడు అంతే.
హీరోలా ఉన్నావు. ఎవరైనా ఎందుకు చూస్తారు? ఇప్పుడు నువ్వు వెళ్ళి ఎవరి పక్కన కూర్చో, ఎవరైనా వెళ్ళిపోతారేమో చూద్దాము. రా చూడు, అక్కడ అంతమంది అలా ఉన్నారా? ఎవరైనా కదులుతారేమో చూడు నువ్వు వచ్చినప్పటికి. చూడు, అందరిని ముట్టుకుని వెళ్ళు. ఇదివరకైతే నిన్ను ముట్టుకోవాలంటే భయపడుతున్నారు, ఇప్పుడు చూడు అందరు నిన్నే ముట్టుకుంటారు. ఏమో ముట్టుకో, చూసావా? తాత కొత్త బట్టలు వేసుకున్నాడు, బాగున్నాయా?
బాగున్నాయండి.
అమ్మ ముట్టుకో. ఇదివరకు ఎప్పుడైనా ముట్టుకున్నారా నిన్నలాగా?
లేదు.
మరి రోజు స్నానం చేస్తావా? చెప్పు, ఏం చేస్తావు?
చూస్తాం.
స్నానం చేస్తావా? ఇగో నీకోసం బియ్యం బస్తా, కిరాణా సామాన్లు ఇచ్చాను. ఓ తాత చూడు ఎంత బాగున్నావు. ఇందాక చూడాలి పిచ్చోళ్ళ ఉన్నావు నువ్వు. తాత నీకే ఈ దుప్పటి కప్పుకో, మంచిగా నీట్గా ఉంచుకో. మీరు అప్పుడప్పుడైనా తాతను చూడడానికి ఇష్టపడండి. చీర, జాకెట్టు, లంగా ఇదిగో, సరేనా?
లంగా.
ఈశ్వరి లంగా, చీర, లంగా, జాకెట్టు, చీర కట్టుకో. Thank you రా.
ఇంత హెల్ప్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
మీకు ఎప్పుడైనా ఏదైనా మంచి కూర వండుకునేటప్పుడు మీకు పెట్టాలి అనిపిస్తే ఇంత ప్లేట్లో పెట్టి తెచ్చేయండి, సరేనా? తింటే తింటారు, మీ పాపం లేకున్నా ఆయనకు పెట్టండి, పెట్టాలనిపిస్తే. ఓకే తల్లి, నువ్వైతే ఆ రేషన్ అదంతా కూడా పట్టుకుని వెళ్ళిపోరా. తాతకి మాత్రం చెప్పు కండిషన్, నువ్వు స్నానం చేసి వస్తేనే ఆ సోప్స్ అవన్నీ తన తీసుకుంటాడు, మిగతావి నువ్వు పట్టుకుని వెళ్ళిపో. రైసు, కిరాణా సామాన్లన్నీ నువ్వు పట్టుకుని వెళ్ళిపో, సరేనా?
మీరు హెల్ప్ చేశారు నిజంగా చాలా. మిమ్మల్ని చూసి చాలా మంది కూడా ఇలాగా కదలి రావాలని కోరుకుంటున్నాను నేనైతే. మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంది ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
నీకు అలాగే తప్పకుండా.
రాంబాబు
సో ఇది ఫ్రెండ్స్, రాంబాబు తాతను ముందు ఎలా చూశారు, ఇప్పుడు ఎలా చూశారు. నీట్గా ఉన్నాడు. తాతకి ఆరోగ్యం బాగానే ఉంది, వయసు ఏం పెద్దదేం కాదు, గట్టిగా చూస్తే 50 ఏళ్ళు కూడా లేవు, కానీ 80-90 ఏళ్ళు లాగా వయసులాగా అనిపించాడు. ఎందుకంటే కడుపుకు అన్నంతో పాటు ఒంటికి శుభ్రం కూడా చాలా ముఖ్యం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా నీళ్ళు తాగైనా కూడా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, కానీ పరిశుభ్రత లేకుండా కనుక ఉంటే అనారోగ్యానికి తొందరగా గురి అయిపోతాము. ఫర్ ఎగ్జాంపుల్ మన రాముల తాత అనమాట. సో అన్నం తక్కువ తిన్నా పరిశుభ్రత ఎక్కువ ఉంటే కనుక హ్యాపీగా మన బాడీని మనం హెల్తీగా ఉంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి తాతలు ఎవరైనా ఉంటే కనుక కొంచెం మనం మోటివేషన్ చేయడమో, లేకపోతే పక్క వాళ్ళకి ఎవరికైనా అప్పచెప్పి వాళ్ళని కొంచెం నీట్గా చూసుకోమని చెప్పడమో, కుదిరితే కనుక మీకు టైం ఉంటే కనుక తప్పకుండా ఇలాంటి వాళ్ళు కనిపిస్తే కాస్త టైం స్పెండ్ చేయండి. మనకు చేతనైన హెల్ప్ మనం చేసిన వాళ్ళం అవుతాం. Okay, thank you, bye.
ధన్యవాదాలు.
ఓ తాత బాయ్.
చెప్పు మేడంకి నమస్కారం చెప్పు.
అమ్మా.